ఇప్పుడు మనం ఫార్టీ నైన్ రూపీస్ నుంచి శారీ చూపిస్తున్నా చూడండి.
వావ్ సార్, ఫార్టీ నైన్లో చీర Kerchief రాదు,
ఇది పళ్ళు వస్తుంది చూడండి, forty nine rupees only sir. Kerchief రాదు సార్. నేను ఫార్టీ నైన్ రూపీస్కి మీకు శారీ ఇస్తున్నా. క్రేప్ ఉంది సార్, ఇది ప్యూర్ క్రేప్ ఉంది.
ప్యూర్ క్రేప్.
అన్ని క్వాలిటీ మిక్స్, నేను చెప్పినా కదా ఆల్ క్వాలిటీస్ మిక్స్ వస్తుంది.
వావ్ సార్, ఏం sir forty ధమాకా ఆఫర్, ధమాకా.
only forty nine రూపీస్కి స్పెషల్ మహాసేల్, మంచి ఐటమ్, మిక్స్ ఐటమ్ వస్తుంది.
ఓహో,
ఇది మొత్తం శారీ అయితే సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంది. కానీ మన షాప్ AL-MUGHNI TEXTILES లో ఫోర్ డేస్ కోసం ఆఫర్ ఉంది. Only three forty three seventy five rupees, only three seventy five rupees, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి చాస్కి ఐటమ్ తీసుకువచ్చిన మీకు పళ్ళు పాటు చూడండి.
three seventy five చాస్లో ఐటమ్, చాస్లో item sir.
ఇది కూడా చాలా surprising rate sir, only one sixty nine rupees, only one sixty nine రూపీస్కి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది చూడండి.
One sixty nine.
ఈ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, ఎంత బాగుంది సార్.
చూడండి చూడండి, వా వా,
ఇది వచ్చి మీకు పళ్ళు పాట్ ఎంత మంచిగా ఉంది చూడండి సార్. లేటెస్ట్ పళ్ళుగా ఉంది. ఇంకా బార్డర్ హైలైట్ హైలైట్ ఉంది సార్, హైలైట్ ఐటమ్ ఉంది సార్.
హైలైట్ ఉంది సార్. ఆహా, వా వా
ఇది లేటెస్ట్ హెవీ పళ్ళు వచ్చింది. కింద పైన బార్డర్ చూడండి సార్, ఎంత మంచిగా ఉంది.
ఆహా, సూపర్ కలెక్షన్ సార్ ఇది.
శారీ మొత్తం వచ్చి మీకు జరీ ప్యాటర్న్ వస్తుంది.
బార్డర్ చూపెట్టు, బార్డర్ చూడండి.
క్లాత్ లేటెస్ట్ క్లాత్ ఉంది, అన్ని ఫ్యాబ్రిక్ పళ్ళు పాట్ ఇంత మంచి పళ్ళు పాటు ఉంది చూడండి.
వాహా, ఆహా, బాగుంది సార్.
లేటెస్ట్ హెవీ పళ్ళు ఉంది చూడండి.
ఓహో,
ఇంకా బార్డర్ కింద పైన చూడండి sir, same to same border వచ్చి చాలా బెనిఫిట్ గా ఐటమ్ తీసుకువచ్చిన చూడండి.
బాగుంది సార్. ఓహో, కలంకారీలో చూడండి.
ఇది వచ్చి మీకు పళ్ళు పాట్, ఇది వచ్చి కలంకారీ పళ్ళు ఉన్నాయి. ఇంకా క్వాలిటీ అయితే మీకు క్రష్ క్వాలిటీ ఉన్నాయి సార్. కింద పైన బార్డర్ చూడండి. Hi friends, welcome back to once again AL-MUGHNI TEXTILES.
Wow
Offer తీసుకువచ్చిన చూడండి, రాఖీ బిగ్గెస్ట్ మహా సేల్. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. మినిమం బిల్ వచ్చేసి ఐదు వేల నుంచి స్టార్టింగ్ ఉంది. All over India delivery available ఉంది. బిగ్గెస్ట్ మహా సేల్ తీసుకువచ్చిన ఓన్లీ హోల్సేల్ కోసమే కాల్ చేయండి. రిటైల్ వాళ్ళు ప్లీజ్ కాల్ చేయవద్దు, ఒక్కసారి కోసం కాల్ చేయవద్దు. నా దగ్గర రాఖీ స్పెషల్లో నేను తీసుకువచ్చిన మన కస్టమర్ కోసం ఫార్టీ నైన్ రూపీస్ నుంచి sarees, forty nine rupees నుంచి వీడియోలో sarees చూపిస్తున్నా.
wow sir, forty nine
చాలా సర్ప్రైజింగ్ రేట్ ఉంది, స్కిప్ చేయవద్దు, లాస్ట్ వరకు చూడండి. చాలా కస్టమర్కి మన షాప్ తెలుసనే ఉంది, కొత్త కస్టమర్ కోసం చెప్తున్నా. మన షాప్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. మదీనా మార్కెట్ లోపలికి వస్తే గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఉంది, పాత కాంప్లెక్స్ ఉంది, దాంట్లో మన షాప్ ఉంది. AL-MUGHNI TEXTILES నా నా షాప్ పేరు ఉంది, నా పేరు అయితే మహమ్మద్ పాషా ఉంది. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. వాట్సాప్లో హాయ్ చెప్తే ఆల్ ఫొటోస్ కలెక్షన్ మీకు చూపిస్తా. ఇంకా మన షాప్ అయితే మండే టు సాటర్డే ఓపెన్ ఉంది. సండే ఏమైనా కస్టమర్ వస్తా అంటే ముందున్న నాకు చెప్పాలి, నేను షాప్ ఓపెన్ చేసి వాళ్ళకి సరుకులు ఇస్తా. ఇప్పుడు అన్ని ఐటమ్స్ నిదానంగా చూడండి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నా చూడండి. నేను చెప్పినా కదా offer price, Rakhi offer price forty nine rupees only sari, only forty nine రూపీస్కి ఇస్తున్నా సార్.
sir forty nine.
మంచి శారీ, మంచి డిజైన్, నెంబర్ వన్ ఐటమ్ చూడండి.
చూడండి.
చూడండి మనం ఫార్టీ నైన్ రూపీస్ నుంచి శారీ చూపిస్తున్నా చూడండి.
వావ్ సార్, ఫార్టీ నైన్లో చీర Kerchief రాదు.
ఇది పళ్ళు వస్తుంది చూడండి, forty nine rupees only sir. Kerchief రాదు సార్. నేను ఫార్టీ నైన్ రూపీస్కి మీకు శారీ ఇస్తున్నా, మంచి శారీ ఇస్తున్నా. ఐదు వేలు మినిమం బిల్ రాసిస్తే మీకు ట్వంటీ పీస్ మినిమం కట్టా వస్తుంది.
అచ్చా,
ఐదు ఐదు వేలు మినిమం బిల్ రాసిస్తే ట్వంటీ పీస్ కట్టా వస్తుంది చూడండి.
వావ్ వావ్,
చాలా మంచి మంచి sarees ఇందులో ఆల్ మిక్స్ sarees వస్తుంది మీకు. క్లాత్ అయితే అన్ని మిక్స్ క్లాత్ వస్తుంది.
బిగ్గెస్ట్ సేల్.
కావాలంటే మీరు వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో కూడా చూ చూడవచ్చు. ఓన్లీ ఫార్టీ నైన్ రూపీస్ మీకు శారీ పడుతుంది చూడండి.
నలభై రూపాయలు.
అల్ AL-MUGHNI TEXTILES కి ఇప్పుడు బిగ్ సేల్, మహా సేల్ తీసుకువచ్చిన ఆఫర్ ఐటమ్ ఉంది చూడండి.
ఆహా,
చాలా మంచి రకాలు, మంచి ఐటమ్ ఉంది. ఇంకా పట్టు రకాలు, క్యాట్లాగ్ ఐటమ్ కూడా చాలా మంచి నేను చూపిస్తా, మీరు స్కిప్ చేయవద్దు, లాస్ట్ వరకు చూడండి. ఇది చూడు, ప్యూర్ క్రేప్ ఉంది సార్, ఇది ప్యూర్ క్రేప్ ఉంది.
ప్యూర్ క్రేప్.
అన్ని క్వాలిటీ మిక్స్ నేను చెప్పినా కదా, ఆల్ క్వాలిటీస్ మిక్స్ వస్తుంది.
బాబు సార్, ఏం సార్ ఫార్టీ ధమాకా ఆఫర్, ధమాకా.
ఓన్లీ ఫార్టీ నైన్ రూపీస్కి స్పెషల్ మహా సేల్. ఇది ఓన్లీ మీకు ఫోర్ డేస్ వరకే ఉంటాయి.
Four days
only four days వరకే. నాకు తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయాలి. మినిమం బిల్ అయితే ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా నాది డెలివరీ అవైలబుల్ ఉంది. Only forty nine rupees saree.
offer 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 only forty nine.
Offer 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 చూడండి sir, only forty nine rupees. ఇది రాఖీ బిగ్గెస్ట్ మహాసేల్ తీసుకువచ్చిన AL-MUGHNI TEXTILE customer కోసం చాలా బెనిఫిట్గా ఉంది ఇప్పుడు.
వాహ్ సార్, ఫార్టీ నైన్.
చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న భాగల్పూరి సిల్క్ ఆఫర్ ఐటమ్ కి తీసుకువచ్చిన ఇది కూడా రాఖీ స్పెషల్ ఆఫర్ ఉంది చూడండి.
Wow,
మన షాప్ లో నడుస్తుంది Rakhi special offer. Sari with blouse వస్తుంది మీకు. చాలా మంచి రకాల మంచి ఐటమ్ ఉంది చూడండి. ఇది వచ్చి మీకు పళ్ళు పాటు చూడండి. ఇది కూడా చాలా surprising rate sir, only one sixty nine rupees.
one sixty nine.
Only one sixty nine రూపీస్కి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది.
ఆహా,
డ్యామేజ్ ఇమేజ్ ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ ఉంది, చాలా మంచి స్టాక్ ఉంది చూడండి. బ్లౌజ్ పీస్ కూడా మీకు కంపల్సరీగా వస్తుంది. మీరు కావాలంటే వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ కూడా ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది.
ఓహో,
ఇంకా డిజైన్స్ అంటే చూపిస్తా చూడండి. మీకు మినిమం పది పీస్ వస్తుంది, ఇందులో పది పీస్ సెట్ వస్తుంది మీకు.
ఆహా,
చాలా మంచి ఐటమ్, మంచి రకాలు ఉంది. భాగల్పూరి సిల్క్ అంటే చాలా కస్టమర్కి తెలిసినా ఉంది. రన్నింగ్ ఐటమ్ ఉంది, న్యూ రకాలు ఉంది చూడండి.
కేవలం సార్, కేవలం one sixty nine,
చాలా one sixty nine rupees only, sari with blouse ఉంది. రాఖీ స్పెషల్ రేట్ ఉంది మేడం ఇది. తర్వాత ఫోర్ డేస్ తర్వాత ఈ రేట్ మీకు రాదు. ఓన్లీ AL-MUGHNI TEXTILES మీకు రాఖీ స్పెషల్ బిగ్గెస్ట్ సేల్ తీసుకువచ్చిన వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. మన షాప్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. మదీనా మార్కెట్ లోపలికి వస్తే God gift కాంప్లెక్స్ మన షాప్ అవైలబుల్గా ఉంది. మీకు సపోజ్ అడ్రస్ తెలియకపోతే మదీనా సిగ్నల్లో వచ్చి కాల్ చేయండి, మన మనిషి వచ్చి మీకు రిసీవ్ చేస్తాం madam.
one sixty nine
Only one sixty nine rupees sari with blouse. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా butter scotch. Butter scotch item ఉంది చూడండి, చాలా బాగుంది.
border sir.
రకాలైతే కొత్త రకాలు తీసుకువచ్చిన చూడండి మన కస్టమర్ కోసం. శారీ విత్ బ్లౌజ్ ఉంది, డ్యామేజ్ డ్యామేజ్ ఏం రాదు, ఫ్రెష్ స్టాక్ ఉంది మేడం. ఇది చాలా మంచి స్టాక్ మన కస్టమర్ కోసం తీసుకువచ్చిన చూడండి. ఇది వచ్చి పళ్ళు పాట్, ఎంత మంచి పళ్ళు పాట్ ఉందండి. క్వాలిటీ అయితే మీకు ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది సార్, మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది యాక్చువల్లీ ఇది బాక్స్ ఐటమ్ ఉంది. మీరు బాక్స్ లా తీసుకుంటే ఖచ్చితంగా మీకు త్రీ ఫిఫ్టీ వరకు రేట్ ఉంటాయి. కానీ మన దగ్గర బాక్స్ వాస్ ఏం రాదు, కానీ మంచి సరుకులు వస్తుంది. బ్లౌజ్ పీస్ అయితే సపరేట్ గా వస్తుంది. Only two twenty five rupees sir, only two two twenty five రూపీస్కి ఇంత మంచి సరుకులు తీసుకొచ్చిన చూడండి.
Two twenty five. వాహ్ వాహ్,
కలర్స్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, రకాలు కూడా చాలా బాగుంది. ఇంకా డిజైనింగ్ అంటే టూ త్రీ డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉంది చూడండి.
అచ్చా,
ఈ డిజైన్ కావాలంటే ఈ డిజైన్ తీసుకో, సేమ్ కలర్స్ వేరే వేరే కలర్స్ మ్యాచింగ్ మీకు ఎనిమిది కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది.
వాహ్ వాహ్ సార్, ఆహా, చాలా
ఇంకా ఒక డిజైన్ ఇది ఉంది చూడండి, ఇంకా ఒక డిజైన్ ఇది ఉంది. త్రీ ఫోర్ డిజైన్స్ అవైలబుల్ గా ఉంది. మీరు కావాలంటే వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో చూడవచ్చు. క్వాలిటీ అయితే చాలా మెత్తగా ఉంది సార్.
సార్, ఎంత మంచిగా.
బాక్స్ ఐటమ్ ఉంది త్రీ ఫిఫ్టీ రూపీస్. నేను ఇప్పుడు ఇస్తున్నా మీకు offer two twenty five rupees only, just two twenty five rupees only.
Just two twenty five. అబాబు,
తొందరగా స్క్రీన్ షాట్ పట్టి ఆర్డర్ బుక్ చేయండి. బిగ్ మహాసేల్ రాఖీ బిగ్గెస్ట్ మహాసేల్ తీసుకువచ్చిన చూడండి, ఆఫర్ ఉంది. ఓన్లీ ఆఫర్ కోసమే, ఫోర్ డేస్ కోసమే. తొందరగానే స్క్రీన్ షాట్ పట్టి ఆర్డర్ బుక్ చేయండి.
ఛాలెంజింగ్ ప్రైస్,
ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది, ఇంకా జిఎస్టీ కూడా ఏమీ లేదు, డైరెక్ట్ ప్రైస్ ఇస్తున్నా సార్.
డైరెక్ట్ ప్రైస్.
చూడు madam, next item electric dobby item.
Electric ఎలక్ట్రిక్ ఓహో
Electric dobby item కొత్త ఐటమ్ చూపిస్తున్నా. మొత్తం జరీ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది. ఇంకా ప్రైస్ అయితే చాలా ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నా చూడండి మన కస్టమర్ కోసం. AL-MUGHNI TEXTILE ఆఫర్ పైన ఆఫర్ ఇస్తా. ఓన్లీ ఫోర్ డేస్ కోసమే కాల్ చేయండి. చాలా మంచి ఐటమ్ మీకు ఇస్తా చూడండి. శారీ మొత్తం ఇప్పి చూపిస్తా. బ్లౌజ్ పార్ట్ కూడా చాలా మంచి ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ చూడండి ఎంత మంచి ఉంది. జరీ బార్డర్ వస్తుంది మీకు. జరీ మొత్తం శారీ కూడా జరీ అవైలబుల్ గా ఉంది.
జరీ జరీ
శారీ విత్ బ్లౌజ్ డ్యామేజ్ ఏం రాదు. ఫ్రెష్ స్టాక్ ఉంది, కొత్త స్టాక్ ఉంది, రాఖీ స్పెషల్ స్టాక్ ఉంది. ఇది బ్లౌజ్ పీస్ అయితే చాలా మంచిగా ఉంది చూడండి.
అవును
సపరేట్ బ్లౌజ్ పీస్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అంటే చాలా మంచి కలర్ కాంబినేషన్ తీసుకొచ్చిన మన కస్టమర్ కోసం.
అచ్చా
ఇంకా ప్రైస్ అయితే ఇది యాక్చువల్లీ బాక్స్ ఐటమ్ ఉంది. ఫోర్ నైన్టీ ఫైవ్ రూపీస్లో బాక్స్ ఐటమ్లో అమ్ముతున్నా. నా దగ్గర బాక్స్ రాదు. ఓన్లీ మూడు వందల పదిహేను రూపాయలు, only three one five rupees.
Three one five
చూడండి సార్ ఎంత మంచి ఐటమ్ ఇస్తున్నా చూడండి, మూడు వందల పదిహేను రూపాయలు.
ఆహా
ఇందులో కూడా టూ త్రీ డిజైన్స్ అవైలబుల్ గా ఉంది. కావాలంటే వీడియో కాల్ చేయండి, స్క్రీన్ లో కనపడే నెంబర్కి కాల్ చేయండి, మీకు వీడియో కాల్లో చూపిస్తా. లేకపోతే మన షాప్కి విజిట్ చేయండి. మూడు వందల పదిహేను రూపాయలు only three one five rupees only sir.
కేవలం కేవలం
చూడండి మేడం, నెక్స్ట్ ఐటమ్ తీసుకువచ్చిన చాలా మంచి ఐటమ్, మిక్స్ ఐటమ్ వస్తుంది.
ఓహో
ఇది మొత్తం శారీ అయితే సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉంది. కానీ మన షాప్ AL-MUGHNI TEXTILES లో ఫోర్ డేస్ కోసం ఆఫర్ ఉంది. Only three forty three seventy five rupees, only three seventy five rupees, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలకి చాస్కి ఐటమ్ తీసుకువచ్చిన.
three seventy five చాస్లో ఐటమ్ చాస్లో ఐటమ్ సార్.
ఒకసారి మీకు మొత్తం శారీ కూడా ఇప్పి చూపిస్తా ఎంత మంచిగా ఉంది. ఇంకా డిజైనింగ్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఇది ఐటమ్ అయితే మీకు బ్లౌజ్ పీస్ అయితే స్పెషల్గా బ్లౌజ్ పీస్ వస్తుంది చూడండి.
ఆహా
మొత్తం శారీ కూడా ఇప్పి చూపిస్తా. చాలా బాగుంది సార్ రకాలు అయితే. ఇది చూడండి పళ్ళు పార్ట్, శారీ డిజైన్ చాలా మంచిగా ఉంది సార్. ఇది డిజిటల్ బ్లౌజ్ వస్తుంది మీకు. అన్ని ఫ్యాబ్రిక్, అన్ని డిజైన్స్ మీకు కొత్త కొత్త డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయి. ఇలాంటి మీకు డిజిటల్ బ్లౌజ్ కూడా అవైలబుల్ గా ఉంటాయి.
ఓహో
కొన్ని డిజిటల్ బ్లౌజ్ ఉన్నాయి, కొన్ని వర్క్ బ్లౌజ్ ఉన్నాయి చూడండి. చాలా మంచి మంచి డిజైన్స్ నేను ఇందులో తీసుకువచ్చిన మన కస్టమర్ కోసం.
ఫ్యాన్సీ ఫ్యాన్సీ హెవీ ఐటమ్స్.
ఇగో ఇది హ్యాండ్ వర్క్ బ్లౌజ్ సార్.
వా చూడండి సార్, వా
ఇది హ్యాండ్ వర్క్ బ్లౌజ్ ఉంది. Price three seventy five rupees sir, only only three seventy five rupees.
కేవలం ఆహా
Only four days కోసమే ఆఫర్ ఉంది. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. AL-MUGHNI TEXTILES మినిమం మీరు పది పీస్ బుక్ చేయవచ్చు, నేను ప్యాక్ చేసి పంపిస్తా.
ఆహాహా
మీకు ఒక్క సెట్ కావాలంటే కూడా డెలివరీ అవైలబుల్గా ఉంది.
three seventy five
minimum bill అయితే ఫైవ్ థౌసండ్ ఉంది. Only three seventy five rupees. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. AL-MUGHNI TEXTILES Rakhi biggest మహాసేల్ తీసుకువచ్చిన మన కస్టమర్ కోసం only four days three seventy five rupees only.
four days
చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ తీసుకువచ్చిన pure Pochampally item. Pure Pochampally item, border gap border వచ్చింది చూడండి.
pure Pochampally.
చాలా మంచిగా ఉంది. ఒక శారీ మీకు ఇప్పి చూపిస్తా. ఇంకా బండల్స్ కూడా చాలా పార్సల్ నా దగ్గర ఓపెన్ అయింది చూడండి. ప్రైస్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ ఉంది సార్. ఇది unexpected price, Rakhi special offer ఉంది కాబట్టి.
ఓహో
ఇది చూడండి పళ్ళు పార్ట్ మీకు పోచంపల్లి పళ్ళు వస్తుంది. బార్డర్ చూడండి సార్ ఎంత మంచి బార్డర్ వచ్చిందో చూడండి.
బార్డర్ బార్డర్ చూడండి, వావ్ పోచంపల్లి బార్డర్,
శారీ అయితే మీకు పోచంపల్లి డిజైన్ అండ్ క్లాత్ అయితే చాలా లేటెస్ట్ గా క్లాత్ ఉంది సార్. ఇది మంచి క్లాత్ ఉంది, లేటెస్ట్ క్లాత్ ఉంది చూడండి.
మంచి క్లాత్.
బ్లౌజ్ పీస్ కూడా చాలా మంచి వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ పీస్ వస్తుంది. ఆరు ముప్పై ఖచ్చితంగా కటింగ్ వస్తుంది సార్ మన శారీస్ కి.
అవును
పొరపాటు ఏం రాదు, నమ్మకం పెట్టండి. కలర్ కాంబినేషన్ చూడండి సార్, చిన్న సెటే ఉంది, మన అక్క చెల్లెల కోసం ఈజీగా సేల్ అవుతుంది.
ఆహా
అన్ని శారీస్కి ఇలాంటి మీకు ఫోటో కూడా అవైలబుల్గా ఉంటాయి మేడం. ఇది చూడండి సిక్స్ పీస్ సెట్ కంపల్సరీ మీకు సెట్ సెట్ బుక్ చేయాలి. ఇలాంటి ప్యాకింగ్ వస్తుంది, చాలా మంచి ప్యాకింగ్ ఉంది.
అచ్చా ప్యాకింగ్లో
ప్రైస్ చెప్పాలి సార్, మార్కెట్ మొత్తం ఫోర్ సెవెంటీ ఫైవ్ అమ్ముతున్నా, మన షాప్లో AL-MUGHNI TEXTILES లో ఆఫర్ ఉంది కాబట్టి three seventy five only, only three seventy five rupees.
ప్రైస్ చెప్పండి సార్. Three seventy five
ఇది ఓన్లీ మూడు నాలుగు రోజు వరకే ఆఫర్ ఉంది. AL-MUGHNI TEXTILE biggest Rakhi sale తీసుకువచ్చిన త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి.
ఛాలెంజింగ్.
తొందరగానే మీరు స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేయండి. షాప్కి విజిట్ చేయండి చేస్తా అంటే కంపల్సరీ మీది వన్ ల్యాక్ది బిల్ అవుతుంది. మన వీడియో చూసి చాలా మంది కొత్త కొత్త బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మంచి లాభం వచ్చినాయి.
ఆహా,
మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేయండి, మంచిగా లాభం వస్తుంది.
తీసుకెళ్ళండి.
Three seventy five rupees only.
వా,
చూడండి మేడం, నెక్స్ట్ ఐటమ్ గాజుల చీరలు, లేటెస్ట్ ఐటమ్ ఉంది చూడండి.
గాజుల చీరలు.
లేటెస్ట్ డిజైన్, క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంది.
వా వా,
ఇది కూడా మీకు ఫ్యాబ్రిక్ అయితే మీకు బాక్స్ ప్యాకింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది చూడండి, చాలా మంచి ఉంది.
ఆహా
మీరు బాక్స్ లో తీసుకుంటే మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు రేట్ ఉంది, కానీ నేను ఇస్తున్నా మీకు Rakhi special offer rate only three two thirty eight rupees.
ఆహా,
Only two two thirty eight రూపీస్కి ఎంత మంచి ఐటమ్ ఇస్తున్నా చూడండి.
Two thirty eight. ఓహో,
ఒక శారీ మీకు ఇప్పి చూపిస్తా, ఎంత బాగుంది చూడండి. ఇది పళ్ళు పాటు ఉంది చూడండి, ఫ్రెష్ ఐటమ్ ఉంది, కొత్త పార్సల్ ఓపెన్ అయింది చూడండి మన షాప్ లో. ఇది అయితే మీకు పళ్ళు పార్ట్ ఎంత మంచిగా ఉంది కదా.
వా వా
బార్డర్ చూడండి సార్, కింద బార్డర్ పైన బార్డర్ మీకు లేటెస్ట్ గా ఉంది. ఇంకా క్వాలిటీ అయితే ప్యూర్ లెజర్ మీద ఉంది క్వాలిటీ అయితే.
వా వా సార్, wrinkle free బట్ట ఉంది.
ఎనిమిది పీస్ సెట్ వస్తుంది, single design, special single design వస్తుంది. ఎన్ని పీస్ కావాలి ఎన్ని పీస్ రెడీగా ఉంది. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ ఉంది, సపరేట్ బ్లౌజ్ పీస్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి సార్, ఇప్పుడు లేటెస్ట్ కలర్ కాంబినేషన్ మన అక్క చెల్లెల కోసం నేను తీసుకువచ్చిన only two thirty eight rupees.
అచ్చా, ఓహోహో, కలర్స్ చూడండి. Two thirty eight.
మంచిగా రేట్ మీరు నిదానంగా చూడండి రేట్, ఎందుకంటే చాలా తక్కువ రేట్ పెట్టినా మన అక్క చెల్లెల కోసం ఆఫర్ రేట్ ఉంది two thirty eight rupees only.
ఆహా,
తొందరగా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. AL-MUGHNI TEXTILE Rakhi biggest మహాసేల్ తీసుకువచ్చిన వీడియో ఫెసిలిటీ కాల్ కూడా అవైలబుల్ గా ఉంది.
ఓ వా వా వా,
మినిమం బిల్ అయితే ఫైవ్ థౌసండ్.
చేయాలి సార్.
చాలా మంచి ఐటమ్ ఉంది చూడండి, only two thirty eight rupees.
బట్టకు ఇస్త్రీ చేసి ఇస్త్రీ చేసే అవసరం లేదు ఈ బట్ట.
బట్ట చాలా బాగుంది సార్, నంబర్ వన్ బట్ట ఉంది సార్ ఇది.
ఓహో,
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా Patola crush item.
Patola crush.
Patola crush item ఉంది చూడండి, చాలా మంచి డిజైన్ తీసుకువచ్చిన మన కస్టమర్ కోసం. ఒక శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ఇది అయితే మీకు పౌచ్ ప్యాకింగ్ లో ఐటమ్ వస్తుంది, ప్లాస్టిక్ పౌచ్ ప్యాకింగ్ లో ఐటమ్ వస్తుంది. చాలా మంచి రకాలు ఈ వీడియోలో నేను చూపిస్తున్న మంచి మంచి ఐటమ్ మన కస్టమర్ కోసం చాలా బెనిఫిట్ గా ఐటమ్ తీసుకువచ్చిన చూడండి.
అచ్చా, అవును సార్. ఓహో, కలంకారీలో చూడండి.
ఇది వచ్చి మీకు పళ్ళు పార్ట్, ఇది వచ్చి కలంకారీ పళ్ళు ఉన్నాయి. ఇంకా క్వాలిటీ అయితే మీకు క్రష్ క్వాలిటీ ఉన్నాయి సార్. కింద పైన బార్డర్ చూడండి, సేమ్ టు సేమ్ బార్డర్ వస్తుంది. డిజైన్ అయితే కొత్త డిజైన్, కొత్త ఫ్యాబ్రిక్ ఉంది మన షాప్ లో. అన్ని latest item, heavy cloth ఉంది సార్.
లహరియా design
ప్లాస్టిక్ పౌచ్ ప్యాకింగ్ లో మీకు ఐటమ్ అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్ గా ఉంది.
చూడండి.
ఇంకా ఒక డిజైన్ కూడా అవైలబుల్ గా ఉంది. మీరు వీడియో కాల్ లో అడిగితే నేను చూపిస్తా. ప్రైస్ చెప్పాలి సార్, అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ మూడు ముప్పై ఐదు only, only three thirty five rupees.
ఆహా, three thirty five.
Market అమ్ముతున్నా ఫోర్ సెవెంటీ ఫైవ్ ఇలా, కానీ మన షాప్లో బిగ్గెస్ట్ మహాసేల్ ఉంది కాబట్టి ఓన్లీ మూడు ముప్పై ఐదు రూపాయలు ఓన్లీ.
ఆహా, కేవలం కేవలం.
కేవలం కేవలం తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. AL-MUGHNI TEXTILES చాలా కస్టమర్కి తెలిసే ఉంది మన షాప్. కొత్త కస్టమర్ కోసం చెప్తున్నా, డిస్క్రిప్షన్ కూడా నెంబర్ ఉంది, మీరు స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి. నేను ఇలా కొనాలి, ఇలా అమ్మాలి, అన్ని డీటెయిల్స్ చెప్తా. ఓన్లీ మూడు ముప్పై ఐదు రూపాయలు ఓన్లీ. చూడండి మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు ఎలిఫెంట్ డిజైన్ బార్డర్ వచ్చి మీకు cloth new cloth fabric new latest cloth ఉంది చూడండి.
ఆహా, చూడండి.
శారీ ఇప్పి చూపిస్తా అండ్ రేట్ కూడా అలానే మీకు షాకింగ్ ప్రైస్ ఇస్తా. కొత్త రకాల కొత్త ఐటమ్ మన అక్క చీరల కోసం నేను తీసుకువచ్చిన చూడండి. ఇది వచ్చి మీకు పళ్ళు పాట, ఇంత మంచి పళ్ళు పాట ఉంది చూడండి.
ఆహా, బాగుంది సార్.
లేటెస్ట్ హెవీ పళ్ళు ఉంది చూడండి.
ఓహో,
ఇంకా బార్డర్ కింద పైన చూడండి sir, same to same border వచ్చి చాలా మంచి కనిపిస్తుంది.
బా elephant design మొత్తం.
Latest item, elephant item. And cloth మీరు చూస్తే చాలా మంచి క్లాత్ కనిపిస్తుంది. లేటెస్ట్ క్లాత్ ఉంది, ఫ్యాబ్రిక్ న్యూ, లేటెస్ట్ డిజైన్ కూడా న్యూ ఉంది చూడండి. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్, చాలా మంచిగా బ్లౌజ్ పీస్ ఉంది. ఇందులో కలర్స్ చూపిస్తా అండ్ రేట్ కూడా చెప్తా చూడండి. కలర్స్ చాలా మంచిగా ఉంది కదా, కలర్స్ లేటెస్ట్ కలర్ మ్యాచింగ్ ఉంది చూడండి.
వా,
New new latest latest item item AL-MUGHNI textile టెక్స్టైల్లో daily కొత్త కొత్త పార్సల్ వస్తూనే ఉంటాయి. ఫస్ట్ టైం మీకు సార్ చూపించినా కదా, ఆల్ వెరైటీస్ నా షాప్లో అవైలబుల్గా ఉంది.
చా
Back variety parcel daily open అయితేనే ఉంటాయి. మీరు మీరు మన షాప్కి విజిట్ చేయాలి, కొత్త కొత్త ఐటమ్ తీసుకోవాలి, మీ బిజినెస్కి ఇంక్రీజ్ చేయాలి.
తీసుకెళ్ళాలి. అవునవును.
ఈ ఐటమ్ నేను ఇస్తాను మీకు only three fifty rupees, only three fifty rupees.
Three fifty sir.
ఇంత మంచి ఐటమ్ ఉంది చూడండి సార్. క్వాలిటీ చూస్తే కస్టమర్కి ఐడియా వస్తుంది ఎంత మంచి ఐటమ్కి నేను ఇస్తున్న offer price, genuine offer price ఉంది.
Smooth smooth cloth. బా, అవును సార్.
ఓన్లీ ఫోర్ డేస్ కోసమే రాఖీ బిగ్గెస్ట్ మహాసేల్ తీసుకువచ్చిన AL-MUGHNI TEXTILES. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. All over India delivery facility available గా ఉంది. ఓన్లీ మూడు వందల యాభై రూపాయలు. ఇప్పుడు మేడం మంగళ పట్టు ఐటమ్, మంగళం పట్టు అంటే చాలా కస్టమర్కి తెలిసానే ఉంది.
మంగళపట్టు. ఆహా,
ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది. కొత్త ఐటమ్ మన షాప్ లో ఓపెన్ అయింది చూడండి.
అచ్చా,
ఒక శారీ ఇప్పి చూపిస్తా. శారీ చూస్తే మన కస్టమర్కి ఐడియా వస్తుంది చూడండి. ఎంత మంచి ఉంది రకాలు.
చూడండి, వా Super sir.
Number one item ఉంది sir, number one item AL-MUGHNI TEXTILES లోనే ఫస్ట్ టైం ఓపెన్ అయింది ఇది ఐటమ్ చూడండి.
చూడండి
పళ్ళు పార్ట్, బ్లౌజ్ పీస్ పార్ట్ చాలా మంచిగా ఫ్యాబ్రిక్ ఉంది చూడండి. ఇలాంటి చూడండి పళ్ళు, లేటెస్ట్ హెవీ పళ్ళు వచ్చింది.
చూడండి, వా వా ఆహా, సూపర్ కలెక్షన్ సార్ ఇది.
కింద పైన బార్డర్ చూడండి సార్ ఎంత మంచిగా ఉంది. శారీ మొత్తం వచ్చి మీకు జరీ ప్యాటర్న్ వస్తుంది.
బార్డర్ చూపెట్టు, బార్డర్ చూడండి.
క్లాత్ లేటెస్ట్ క్లాత్ ఉంది. అన్ని ఫ్యాబ్రిక్ అయితే న్యూ న్యూ ఫ్యాబ్రికే ఉంది మన షాప్ లో.
వాహా, అవును సార్.
రేట్ చెప్పాలి సార్, చాలా తక్కువ రేట్కి ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి మంచి కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ ఉంది, సపరేట్ గా బ్లౌజ్ పీస్ వస్తుంది. కలర్ చూపిస్తా చూడండి, రేట్ కూడా చెప్తా, కొంచెం ఆగండి. Latest variety, latest item AL-MUGHNI TEXTILE కి రావాలి. ఇలాంటి మంచి మంచి ఐటమ్ తీసుకుపోవాలి.
తీసుకెళ్ళాలి. వా,
ప్రైస్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ ఉంది, only four eighty five rupees, just four eighty five rupees sir.
ఆహా, just four eighty five, four eighty five.
మొత్తం market five seventy five six seventy five అమ్ముతున్నా, కానీ మన షాప్లో ఇప్పుడు జెన్యూన్ ఆఫర్ పెట్టినా కాబట్టి ఓన్లీ నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలకి.
ఆహా
తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి.
ఆహా,
ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది. మీరు సెలెక్షన్ చేసిన సరుకులే ప్యాక్ చేసి పంపిస్తా, పొరపాటు ఏం రాదు. చాలా పాత షాప్ ఉంది, చాలా బిగ్గెస్ట్ జెన్యూన్ షాప్ ఉంది, హోల్సేల్ సారీ షాప్ ఉంది. AL-MUGHNI TEXTILES Rakhi biggest మహాసేల్ four eighty five rupees only.
చాలా తక్కువ ప్రైస్లో ధమాకా ఆఫర్లు ఇది
చాలా తక్కువ రేట్కి మంచి రకాలు, ధమాకా ఆఫర్ ఉంది సార్. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ సియా పట్టు. సియా పట్టు మీకు నెమలి అండ్ ఎలిఫెంట్ గ్యాప్ బార్డర్ వచ్చినాయి.
సియా పట్టు.
మొత్తం సారీ కూడా మీకు జరీ వస్తుంది చూడండి.
ఆహా,
చాలా మంచి రకాలు తీసుకొచ్చిన మన కస్టమర్ కోసం హెవీ ఐటమ్, హెవీ రకాలు AL-MUGHNI TEXTILES లో మీకు డైలీ వస్తూనే ఉంటాయి. అప్డేట్స్ కావాలంటే వాట్సాప్లో హాయ్ చెప్పండి, నేను మీకు ఆల్ ఫొటోస్ కలెక్షన్ కూడా పెడతా చూడండి. ఈ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, ఎంత బాగుంది సార్.
చూడండి చూడండి, వా వా,
ఇది వచ్చి మీకు పళ్ళు పార్ట్ ఎంత మంచిగా ఉంది చూడండి సార్, లేటెస్ట్ పళ్ళుగా ఉంది. ఇంకా బార్డర్ హైలైట్ హైలైట్ ఉంది సార్, హైలైట్ ఐటమ్ ఉంది సార్.
హైలైట్ ఉంది సార్. ఆహా,
ఇది బార్డర్ చూడండి సార్, గ్యాప్ బార్డర్ వచ్చి ఎంత మంచి కనిపిస్తుంది శారీ మీకు.
సూపర్, బాగుంది sir.
Heavy item, heavy latest item ఉంది. ప్రైస్ కూడా మీకు అలానే చాలా షాకింగ్ ప్రైస్ ఇస్తా.
ఆహా,
ఈ వీడియోలోనూ ఫోర్ డేస్ కోసం ఆఫర్ పెట్టిన చూడండి, ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ ఉంది. ఎంత మంచి ఉంది సార్ బ్లౌజ్ పీస్, చాలా మంచిగా బ్లౌజ్ పీస్ ఉన్నాయి చూడండి.
బాగుంది, చాలా బాగుంది.
ఇదిగో కలర్ కాంబినేషన్ చూసి చూసి మీకు రేట్ కూడా చెప్తా, కొంచెం ఆగండి చూడండి. ఇది అయితే మీకు ప్లాస్టిక్ బ్యాగ్ ప్యాకింగ్ లో సెట్ వస్తుంది.
చూడండి,
రేట్ అయితే unexpected rate four sixty rupees only. నాలుగు అరవై రూపాయలకి ఇస్తున్నా ఓన్లీ ఫోర్ సిక్స్టీ రూపీస్కి.
ఫోర్ సిక్స్టీ. ఓహో,
తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. AL-MUGHNI TEXTILESలో మంచిగా లేటెస్ట్ ఐటమ్ వస్తూనే ఉంటాయి, బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. నా దగ్గర లాట్ షార్ట్ సర్కుల్ ఏం ఉండదు, మంచి రకాలు మంచి ఐటమ్ నేను అమ్ముతా.
అవును,
ఫోర్ సిక్స్టీ రూపీస్ ఓన్లీ, నాలుగు అరవై.
కేవలం చాలా తక్కువ.
తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. AL-MUGHNI TEXTILESలో ఆఫర్ పైన ఆఫర్ నేను ఇస్తున్నా మీకు ఓన్లీ ఫోర్ డేస్ కోసం. బిగ్గెస్ట్ మహాసేల్ రాఖీ తీసుకువచ్చిన, తొందరగానే లాభం తీసుకోవాలి, స్క్రీన్ షాట్ పెట్టాలి, మీరు బుక్ చేయాలి. All over India delivery facility అవైలబుల్గా ఉంది. ఇంకా అప్డేట్స్ కావాలంటే వాట్సాప్లో హై చెప్పండి, ఆల్ sarees కలెక్షన్ పెడతా.
అవును, స్క్రీన్ పై నంబర్ ఉంది.
స్క్రీన్లో కనపడే నెంబర్కి వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి.
Thank you sir.
Thank you so much.